హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో నేను మా మదర్ చేసే పునుకుల కూరని ఈజీగా ఉండే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కర్రీ మా అమ్మ చాలా బాగా ప్రిపేర్ చేస్తారండి. దీనికోసం ముందరగా ఒక రెండు వందల గ్రాముల దాకా పెసరపప్పుని ముందరగానే నానబెట్టుకోవాలి. ఒక గంట నానితే సరిపోతుందండి. తర్వాత వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి దీనిని గ్రైండర్లో రుబ్బుకోవాలి. గ్రైండర్లో రుబ్బుకోవడం వల్ల పునుకులు చాలా ఫ్లఫీగా ఉంటాయి. నేను జస్ట్ గ్రైండర్ తిరగడానికి అన్నట్టుగా ఫ్యూ డ్రాప్స్ వాటర్ వేసాను. దానిలో ఈ పెసరపప్పు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు వేసేసుకోవచ్చండి, లేదంటే పిండి మనం బయటకు తీసాక పునుకులు వేసుకునే ముందరైనా సరే ఉప్పు వేసుకోవచ్చు. పిండిని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకుని పునుకులు వేసుకునే వీలుగా రుబ్బుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనం ఆయిల్ని ముందరగానే హీట్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుని దానిలో కొద్దిగా బేకింగ్ సోడా అండ్ లైట్గా మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తినే సోడా వేయడం వల్ల మనకి పునుకులు చాలా ఫ్లఫీగా ఉంటాయండి. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా మనం బాగా వేడెక్కిన ఆయిల్లో మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా చెక్కు కట్టేసేలాగా ఫ్రై చేయొద్దండి, ఎందుకంటే కూరలో ఉండే ఫ్లేవర్స్ ఇవి అబ్జార్బ్ చేసుకోవు. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం మీడియం ఫ్లేమ్ మీద వేగించుకుని పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ కర్రీ పాలు పోసి చేస్తారండి మా మదర్, చాలా బాగుంటుంది. అండ్ ఇది నేను ప్రాసెస్ చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇప్పటిదాకా టేస్ట్ అయితే చూశాను కానీ ప్రాసెస్ ఎప్పుడూ చూడలేదు. సో వీడియో తీయడానికి అంటూ ఈరోజే నేను ఈ ప్రాసెస్ని చూస్తున్నాను. ఇలా పునుకులన్నిటిని వేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చాయో. గ్రైండర్లో వేస్తే చాలా బాగుంటాయండి పిండి. అయితే ఈ కర్రీలో ఈ ఉల్లిపాయలు మనం చిన్న చిన్నగా ఉండేవి కుప్పనపూడి కాయలు అంటారు కదండి, అవి వాడుకుంటే చాలా రుచిగా ఉంటాయి. వాటిని కట్ చేయక్కర్లేకుండానే ఒలిచేసి వేసేసుకోవచ్చు. తర్వాత ముందరగా మనం వేయించి పెట్టుకున్న పునుకుల్ని మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, లవంగాలు, జీలకర్రని మనం చిన్న రోట్లో వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. పునుకుల్ని మధ్యలోకి చింపకపోతే ఫ్లేవర్స్ అబ్జార్బ్ చేసుకోవు, మరీ పెద్దగా ఉండి. సో మధ్యలోకి కట్ చేసి వేసుకుంటే మనకి చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఒక బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని దానిలో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి పోపును వేగించుకోవాలి. మిరపకాయ తుంపు ఇష్టమైతే వేసుకోవచ్చండి. ఈ పోపు వేగిన తర్వాత మనం ముందరగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ ఒక నాలుగు దాకా నేను పచ్చిమిర్చిని తీసుకున్నాను. మధ్యలోకి ఇలా కట్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. దీనిలోనే చిన్న ఉల్లిపాయలను కూడా ఒలిచి వేసాము. సో ఇలా ఒకసారి కొద్దిగా ఉల్లిపాయలు మనం నూనెలో వేసుకుని దీనిలో కొద్దిగా గుండకారాన్ని వేసి వేగించుకోవాలి. మన కారానికి తగ్గ ఒక స్పూన్ దాకా పడుతుందండి. వేసుకుని గుండకారాన్ని ఒక నిమిషం పాటు మనం సాట్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మా మదర్ అయితే మ్యాక్సిమం అన్ని కర్రీస్లోనూ ఈ గుండకారాన్ని యూజ్ చేస్తారు. ఒక నిమిషం పాటు పోపు వేగించి దానిలో ఈ గుండకారాన్ని వేసి ఏ కర్రీనైనా ప్రిపేర్ చేస్తారు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలో మనం ముందరగా మధ్యలోకి స్లిట్ చేసి పెట్టుకున్న పునుకుల్ని వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఈ ఉల్లిపాయకి ఉన్న ఫ్లేవర్ అంతా దానికి అంటుకుంటుంది అండ్ పునుకులు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ కర్రీలో ఈ స్టేజ్లో మనమైతే పాలు పోసుకోవాలండి. ఒక పావు లీటర్ దాకా పాలు పడతాయి. ముందరగా ఉప్పు వేసేసుకుని తర్వాత దీనిలో పాలు పోసుకోవాలి. ఒక పావు లీటర్ పాలల్లో కొద్దిగా వాటర్ కలిపి మనం ఇందులో పోసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలండి. పాలు మనం పావు లీటర్ పోసినా సరే కూర పొడి పొడిగానే ఉంటుందండి. ఎందుకంటే పునుకులు ఆ పాలనంతా అబ్జర్వ్ చేసేసుకుంటాయి, మంచిగా కుక్ అవుతాయి అండ్ రుచి కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇలా పాలు పోసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ముందరగా మనం ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఈ స్టేజ్లో వేసేసి బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు మసాలా లైట్గా పచ్చివాసన పోయేదాకా ఉడికితే సరిపోతుంది. చాలా ఎక్కువసేపు అయితే అవసరం ఉండదు. అండ్ మనం ఈ మసాలాని అప్పటికప్పుడు గ్రైండ్ చేసాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఉప్పుని ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకుని కావాలంటే కొంచెం వేసుకుని బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పునుకుల కూర కమ్మగా ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, మనం గ్రేవీ యూజ్ చేసి పునుకుల కర్రీ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి పునుకుల కూరని ట్రై చేసి చూడండి. అండ్ మీ ఒపీనియన్ని తప్పకుండా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక మా అమ్మ చేసే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.